మొన్న పంద్రాగస్టు పండుగ నాడు కేరళ రాష్ట్రంలో ఒక ఇచ్చంత్రం జరిగిందుల్లా. ఒక చిన్నపిల్లల సర్కార్ బల్ల జెండా ఎగరేద్దామని తాడును గుంజిర్రు. జెండా మీదికి పోయింది కానీ ఎంతసేపటికి ఆ జెండా కట్టిన ముడి మాత్రం ఊడొస్తలేదు, లోపట్టున్న పుల్లు కింద పడతలేవు. గంతల్నే ఓ కాకొచ్చి ఏం చేసిందో చూస్తే షాక్ అవుతాము.
తాడు పట్టుకొని జెండా మీద్దాక గుంజిర్రు, జెండా కొనాదాకా చేరింది. కానీ ఎంత గుంజినా ముడి ఊసొత్తలేదు, కటికె ముడి పడ్డదో ఏమో. ఇక అంతల్ని అటికెలో కాకొచ్చింది ఎగురుకుంటా. అరే కాకొచ్చి తాడు గుంజి సిక్కుపడ్డ ముడి ఇప్పిందా ఏంది? వావ్, what a విచిత్రం అనిపిస్తుంది ఇది చూస్తుంటే. కానీ ఒక్కపారి వేరే యాంగిలకెళ్ళి అదే సీన్ మళ్ళా చూడుర్రు ఇప్పుడు. అవాక్కయ్యారా, కెమెరా 1లో చూస్తే కాకొచ్చి ముడిప్పినట్టే అవుపడ్డది. కానీ కెమెరా 2లోకెళ్ళి చూస్తేనేమో జెండాకు కాకికి సంబంధమే లేదు అసలు. ఎంత చిత్రమో చూడు. సూర్యగ్రహణం చంద్రగ్రహణాలు కనుక ఒక్కో దేశంలోకి వెళ్ళి ఒక్కో తీరులో అవుపడ్డట్టు ఒకటే సీన్ ఇటకెళ్ళి చూసేటోళ్ళకు ఒక తీరులా, ఇంకో దిక్కుకెళ్ళి చూసేటోళ్ళకి ఇంకో తీరులా అవుపడ్డది. ఇక గిందుకే కావచ్చు కళ్ళతో చూసిందంత నిజం కాదు, చెవులతో నిన్నదంతా నిజం కాదు అనేది.